అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాం. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులందరూ మంచి బిడ్డ అంటే దీర్ఘాయుషుగా, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలతో తల్లిదండ్రుల మాటల్ని బాగా అర్థం చేసుకొని వాళ్ళకి తోడుగా లాస్ట్ వరకు ఉండే బిడ్డ, అట్లనే అన్నిట్లో సక్సెస్ఫుల్గా నిజాయితీగా ఉండి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉండే బిడ్డని ఈజీగా సేఫ్గా తీసుకుంటారు అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మనతో మనకి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకునేదానికి మదర్స్ వస్తారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. pregnancy జర్నీ, డెలివరీ వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్లో వాళ్ళలో వచ్చే మార్పు, మైండ్ ఎట్లా చేంజ్ అయింది, దానివల్ల వాళ్ళకి ఏం ఎక్స్పీరియన్స్ కలిగింది, అది ఆ పాయింటే మనం బాగా గమనించుకోమంటాం. సో చాలామంది మనం వాళ్ళ మన డౌట్స్ క్లియర్ అవుతుంది. మనం కొన్నిసార్లు ఈజీగా పాజిటివ్గా ఆలోచించగలుగుతాం. యూట్యూబ్లో చూడడం వేరే, లైవ్గా చూసినప్పుడు దాని ఎఫెక్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు వాళ్ళు ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు, మనం దాన్ని మనసు పెట్టి వింటాము. పూజిత వాళ్ళు ఎక్స్పీరియన్స్ చెప్తారు, చెప్పండి.
First of all thanks to Andal madam. ఎందుకంటే ఆ, నాది నేటివ్ వచ్చి చెన్నై. ఆ, అక్కడే నాకు నియర్ బైలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ, మా అత్త ద్వారా ఈ హాస్పిటల్ గురించి తెలిసింది. ఏమంటే ఇక్కడ మ్యామ్ ఇచ్చే మోటివేషన్ అండ్ పాజిటివిటీ, then వచ్చి ఇక్కడ ఎక్కువ నార్మల్ డెలివరీ ట్రై చేస్తారని చెప్పేసి వైఫ్ని ఫస్ట్ బేబీకి ఇక్కడ చెకప్ తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చాము. ఫస్ట్ బేబీ వచ్చి నార్మల్ డెలివరీ. సెకండ్ బేబీకి నేను చెప్పాను, నీ ఇష్టం, ఎక్కడ సేమ్ హాస్పిటల్లో చూసుకు చూసుకునే పని అయితే చూసుకోవచ్చు, లేకపోతే మనకి నియర్ బై నాకు విత్ ఇన్ త్రీ కిలోమీటర్స్లో సేమ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, ఆడ ఆడ కూడా చూపించుకోవచ్చు. కానీ వాళ్ళు ఈ హాస్పిటల్ గురించి బాగా ఇక్కడ పోతే బాగా అవుతుంది, మ్యామ్ వచ్చి బాగా పాజిటివిటీ ఇస్తారు అని చెప్పి నేను ఎయిట్ మంత్స్ వరకు చెకప్ వచ్చి చెన్నైలోనే చూపించాను. నైన్త్ మంత్ నుంచి ఇక్కడ మా వైఫ్ వచ్చి ఇక్కడ చెకప్కి వచ్చారు.
వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ అండ్ వాళ్ళు చూపించే ప్రేమ పేషెంట్స్ మీద, ఈసారి కూడా నార్మలే అవుతుంది. వాళ్ళకి నమ్మకం లేదు. ఏమంటే లాస్ట్ టైం కంటే ఈ టైం వచ్చి ఫిఫ్టీన్ కేజెస్ వచ్చి బరువు ఎక్కారు. అదే వాళ్ళకి నమ్మకం లేదు ఈసారి అవుతుందని సి సెక్షన్ అని. కానీ మ్యామ్ ఇచ్చిన మోటివేషన్ ప్లస్ ఇంకొకటి ఏమంటే బాబు పుట్టేదానికి ఇంకా ట్వంటీ టూ డేస్ ఉంది. అంటే వాళ్ళు అనుకున్నారు మ్యామ్ ఇచ్చిన టాకింగ్ బేబీస్ థెరపీ వల్ల వాళ్ళు శివరాత్రి రోజు శివుడు భక్తురాలు యాక్చువల్గా నా వైఫ్, అందువల్ల ఆ రోజే రావాల బిడ్డ అని కోరుకున్నారు. నేను ఆఫీస్లో ఉన్నాను, నాకు నమ్మకం లేదు. ఆల్రెడీ వన్ వీక్గా వచ్చి టూ టైమ్స్ వచ్చి ఇంటికి వచ్చేసారు. నేను ఈసారి కూడా నువ్వు పోయేసి అడ్మిట్ చేసుకు, మ్యామ్ అడ్మిట్ చేసుకున్నారంటే నువ్వు నాకు కాల్ చేయని వస్తాను, అదర్వైజ్ నువ్వు వచ్చి చెకప్ మాత్రం చూసుకుని వచ్చేయని చెప్పాను. సడన్గా నేను వస్తా ఉన్నాను బస్సులో, అప్పుడే బేబీ బాయ్ పుట్టేశారు మీకు అని చెప్పి మా అత్త కాల్ చేశారు. నాకే సర్ప్రైజ్గా ఉండింది. నేను దగ్గర ఉండాలి, ఫస్ట్ బేబీ ఫుల్గా నేనే ఉండింది. సెకండ్ బేబీకి వచ్చి యాక్చువల్గా నేను లేను, కానీ normal delivery second baby boy కూడా బాగా ట్రీట్మెంట్ వైజ్ ప్లస్ వాళ్ళ ఇక్కడ పేషెంట్స్ చూసుకునే విధానం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నా కొలీగ్స్ వచ్చి నేను చెన్నైలో పనిచేసే దగ్గర నాతో ఎయిట్ ఎయిట్ మంది ఉన్నారు మా డిపార్ట్మెంట్స్లో. వాటిలో ఎయిట్ మంది మెంబర్స్లో అందరికీ వచ్చి వాళ్ళ బేబీస్ ఇద్దరు ఒకరు అలాగా అందరూ సి సెక్షనే. వాళ్ళు పోతారు పెయిన్ అనేసి అప్పుడే వచ్చి అంతా నియర్ బైలో ఉండే హాస్పిటల్లో అంతా అప్పుడే తీసేస్తారు బెడ్ని. కానీ ఇక్కడ వచ్చి అది లేదు. మ్యామ్ వచ్చి ఫస్ట్ వచ్చినప్పుడే ఇంకా టైం ఉంది, మీరు ఈ ట్యాబ్లెట్ మాత్రం వాడండి అని చెప్పి పంపించారు. సెకండ్ టైము సేమ్ అలాగే చెప్పారు. థర్డ్ టైం వచ్చినప్పుడు మాత్రం ఈరోజే కంపల్సరీ అయిపోద్ది డెలివరీ అని చెప్పి చెప్పి ఆ రోజు జాయిన్ చేసుకున్నారు. సో దానివల్ల ఏమంటే అందరికీ మీ అందరికీ కూడా ఇంకా ఎవరెవరు వెయిటింగ్ ఫర్ డెలివరీ దాంట్లో ఉన్నారో మ్యామ్ చెప్పే విధానాన్ని అందరినీ అవన్నీ పాటించండి. యోగా అవన్నీ చెప్తారు, అవన్నీ ఫాలో చేయండి. మెయిన్ వచ్చి ఏమంటే టాక్ విత్ బేబీ, ఆ థెరపీని వచ్చి ఫాలో చేయండి. ఏమంటే అది మా లైఫ్లో టూ టైమ్స్ వచ్చి సక్సెస్ అయింది. అందువల్ల మీరు ట్రై చేస్తే బాగుంటుంది, జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు అది నమ్మాల. Thank you.
First time ప్రెగ్నెన్సీలో ఎప్పుడు మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది? మామూలుగా చెప్తూ ఉంటారు, కానీ ఏ విషయమైనా జరిగినప్పుడు అవును బేబీ మన మాట వింటుంది, అవును
ఆ, మనం మాట్లాడేటప్పుడు మన మాట బేబీ దానికి మూమెంట్స్ ఇస్తుంది కదా, ఆ, దాన్ని బట్టి ఓకే మనం మాట్లాడేది పాప వింటుంది అనేసి అని మనకి అది.
మూమెంట్ ఇస్తుంది, ఓకే వింటుంది, అర్థమైంది.
ఆ,
అది కాకుండా ఏమైనా మీకు ఫలానా విషయానికి హెల్ప్ చెయ్యి అన్నప్పుడు ఏమైనా హెల్ప్ చేసిందా?
ఎస్, ఎటంటే ఫస్ట్ బేబీ పుట్టేటప్పుడు ఒక వన్ వీక్ వచ్చి పగ అదే నైట్ అంతా నిద్రపోనీదు, ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు బేబీతో మాట్లాడేటప్పుడు చేంజ్. ఇప్పుడు బాబు కూడా అంతే, సెకండ్ టైము two three days.
ఇప్పుడు టూ త్రీ డేస్గా నైట్ ఫుల్గా ఒక్క వన్ మినిట్ కూడా నిద్ర అనేదే లేదు.
నిద్ర లేదు.
తర్వాత టాక్ టు బేబీ మార్నింగ్లోనే, అది కూడా నీకు ఆకలి వస్తేనే నువ్వు ఏడవాలి, నైట్లో మాత్రం నిద్రపోతూ ఉండాలి, మమ్మీని డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి చెప్పిన తర్వాత నుంచి ఇప్పుడు బాబు ఏడ్చేది లేదు, నైట్లో పీస్ఫుల్గా నిద్రపోతున్నాడు.
లేదు. ఓకే ఓకే ఓకే
అది pregnancy టైంలో ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత కూడా టాక్ టు బేబీ వచ్చి
తర్వాత కూడా ఇప్పుడు కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో ఏమేం చెప్తే మూమెంట్ బాగా ఇచ్చేది? అంటే మామూలుగా మాట్లాడినప్పుడు ఆ పర్టికులర్ సాంగ్, ఆ పర్టికులర్ విషయం చెప్పినప్పుడు సాంగ్.
సాంగ్ అంటే శివయ్య సాంగ్ మాత్రం నేను ఎక్కువగా అయ్యే వింటాను మ్యామ్.
ఓకే ఓకే
నైట్లో ఫుల్గా ఆ సాంగ్సే వింటుంటాను, వాటికి మాత్రం మూమెంట్స్ బాగా వస్తాయి. అలానే శివరాత్రికి ఇది మాత్రం అసలు నేను నమ్మను కూడా నమ్మలేదు, కానీ ఖచ్చితంగా శివరాత్రికే రావాలని, నాకు శివుడు అంటే చాలా ఇష్టం, శివరాత్రికే రావాలి అనేసి నేను అనుకున్నాను. మా రిలేటివ్స్ అత్తున్నారు, ఆమెకి చెప్పా, ఇంకెవరికి చెప్పలే, ఆమెకు ఒక్కటే చెప్పా, శివరాత్రి రోజు వస్తే బాగుంటాడు బాబు అనేసి అని చెప్తే ఆమె నమ్మల, అట్ట కూడా వస్తారా అంటే వాళ్ళకి తెలియదు కదా ఇదంతా టాక్ టు బేబీ ఇదంతా తెలియదు కదా, అప్పుడు కూడా వస్తారా అని చెప్పి అడిగింది.
తెలియదు కదా.
అదే చూస్తాము చెప్పుకుంటున్నాను. ఆ హాస్పిటల్ నాకు నైన్ ఈ ఫిబ్ నైన్త్కి నైన్త్ పెట్టింది, మార్చ్ నైన్త్కి కంప్లీట్ అవుతుంది, కానీ నాకు ఫిబ్ ట్వంటీ సిక్స్త్కే బాబు వచ్చేసాడు బయట.
మీకు డేట్ ఎప్పుడు? నైన్త్ కంప్లీట్ నైన్త్ పెట్టింది. ఓకే ఓకే కంప్లీట్ అవుతుంది. ఓకే, ట్వంటీ సిక్స్త్ బాబు వచ్చేసి అంతే కదా.
అదే ఆ రోజే రావాలి అని అనుకున్నాను కదా నేను, ఆమెకి చెప్పాను, ఆమె నమ్మలేదు. ట్రై చేస్తాము, టాక్ టు బేబీ చేస్తాము అని చెప్పి అనుకుని కరెక్ట్గా ఆ రోజు ఫోర్ థర్టీకి పెయిన్స్ వచ్చాయి, పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి.
Afternoon, evening, evening, morning morning
ఆహా morning Shivaratri రోజు మార్నింగ్ four థర్టీకి పెయిన్ స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ పాపకు వచ్చి త్రీ థర్టీ ట్వంటీ సిక్స్త్ క్రిస్మస్కి, డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ క్రిస్మస్ రోజు పెయిన్స్ వచ్చాయి త్రీ థర్టీకి ఈవినింగ్.
okay, evening,
ఏడకి త్రీ థర్టీకి వచ్చి అడ్మిట్ అయ్యాము. వన్ థర్టీకి మార్నింగ్ వన్ థర్టీకి పాప బయట వచ్చింది.
morning,
దానికి కొంచెం టైం ఉనింది, కానీ బాబుకి అలా కాదు. లెవెన్కి వచ్చాము, ట్వంటీ సిక్స్త్ లెవెన్కి ఇక్కడికి వచ్చి admit అయ్యాము, మార్నింగ్ లెవెన్కి వచ్చి అడ్మిట్ అయ్యాము.
night, morning eleven.
వన్కి అంతా బాబు బయట వచ్చేసారు కరెక్ట్గా two hours, చాలా తక్కువ పెయిన్స్తో.
Okay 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 time తప్పించ. అవును, సరే కదా.
అది శివరాత్రి రోజు ఫస్ట్ ఆమె ఫోన్ చేసి చెప్తే ఈ మాదిరిగా బాబు బయట వచ్చాడు అంటే, అది ఎలా పూజ నువ్వు చెప్తానే ఉన్నావు మాకు శివరాత్రి రోజే వస్తాడు బాబు అనేసి అని చెప్తానే ఉన్నావు, అలానే శివరాత్రి వాళ్ళకి షాక్ అండ్ సర్ప్రైజ్, నాకు కూడా సర్ప్రైజ్, బాబు అలానే వచ్చాడు.
అంతే కదా, అంతే వచ్చాడు. కానీ నువ్వు శివరాత్రి రోజు వ- వస్తే బాగుంటుంది అన్నవా?
ఆ రోజే రావాలి.
అంటే రావాలి.
ఆ రోజు శివుడు అంటే నాకు ఫస్ట్ పాప నుంచి చాలా ఇష్టం.
ఆ, ఇష్టం.
అప్పటి నుంచి శివుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి శివుడికే అది వచ్చి, అందువల్ల సరే ఎలానో మనకి మార్చి సిక్స్టీన్కి డేట్ నాకు ఇచ్చింది, కానీ ఫిబ్లో వచ్చి శివరాత్రి ఉంది.
డేట్.
ఆ రోజు పుడితే అదొక మెమరీగా ఉంటుంది కదా మ్యామ్, శివరాత్రి రోజు పుట్టాడు బాబు అని చెప్పుకోవచ్చు కదా.
అవును, రోజు పుట్టాను అని.
అందువల్ల ఆ రోజు పుడితే బాగుంటుంది అని అనుకున్నాను. కరెక్ట్గా ఆ రోజే బాబు వచ్చాడు.
అంటే అట్లా నువ్వు శివరాత్రి రోజు రావాలన్నప్పుడు మూమెంట్ ఇచ్చేదా బిడ్డ?
ఆ కిక్ వచ్చి మనకి తెలుస్తుంది కదా, మనం చెప్పేటప్పుడు వాళ్ళు కిక్ చేస్తారు కదా, తెలుస్తుంది.
కిక్. ఉమ్, ఉమ్. ఆ బిడ్డ. ఉమ్.
సరే, కానీ డౌట్ ఉన్నింది, అంటే కన్ఫామ్గా వస్తారా రాదా, జరుగుతారా జ జరగదా అనేసి.
అవును, వస్- వస్తారా లేదా వచ్చిన తర్వాతనే ఆ,
అని వచ్చిన తర్వాత మాత్రం చాలా
కదా నిజంగా.
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరు నమ్మలేదు.
ఆ. ఓకే ఓకే.
బాబు పుట్టిన తర్వాత నువ్వు గట్టిగా అనుకున్నావు పూజ, అందువల్లే బాబు నువ్వు అనుకు బాబుగానే వచ్చాడు, శివరాత్రి రోజే వచ్చాడు అనేసి అని అందరికీ చాలా హ్యాపీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
ఆ, రోజు వచ్చాడు. అంతకుముందు టూ టైమ్స్ పెయిన్స్తో వచ్చినావు కదా, ఈసారి కూడా పెయిన్స్తో వస్తే మళ్ళీ అవుతుందో కాదో అనే డౌట్ ఉండిద్దా వచ్చేటప్పుడు?
అవును, అప్పుడు అందువల్లే మా హస్బెండ్ రాలేదు. కానీ ఈ పెయిన్స్ నాకు పెయిన్స్ అని తెలిసింది ఫస్ట్.
థర్డ్ టైం తెలుస్తుంది.
పాపకి కూడా సేమ్ ఇలానే పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి నాకు.
ఓకే.
ఇది పెయిన్స్ అని తెలుస్తుంది, అందుకే ఫోర్ థర్టీకి ఫస్ట్ ఆయనకే ఫోన్ చేసి చెప్పాను నేను, ఈ మాదిరిగా పెయిన్స్ స్టార్ట్ అవుతున్నాయి, పాపకు కూడా ఇలానే ఉనింది అని చెప్తే, ఆల్రెడీ నువ్వు రెండు సార్లు పోయేసి వచ్చేసావు తిరిగి ఎందుకు, సరే ఫస్ట్ ఆడికి పో, అడ్మిట్ చేసుకున్న తర్వాత కావాల్సిన నాకు ఫోన్ చేయి నేను వస్తాను అని చెప్పాడు. సరే ఇంక దేనికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. మా అమ్మ చెప్తానే ఉంది, మనీ ఉంటే ఆ పాపకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అనేసి. నేను అదంతా వదిలేసే సరే ఇక్కడ ఉండే స్టాఫ్ కూడా నాకు ఫ్యామిలీ మెంబర్స్గానే బాగా వాళ్ళు ట్రీట్ చేస్తారు.
ఉన్నారు.
తర్వాత ఈయన వచ్చేసరికి బస్సులోనే వస్తున్నాడు అంతే, బాబు బాబు బయట వచ్చేసి ఫస్ట్ పాపకి అన్నిటికీ ఈయనే ఉన్నాడు, నైట్ ఫుల్గా ఉన్నాడు. ఫస్ట్ నాకు ముందే వచ్చేసాడు ఇక్కడికి ఉన్నాడు, కానీ బాబుకి అస్సలు లేడు.
ఆ,
అమ్మ ఒకటి, అమ్మ నాన్న ఉన్నారు అంతే. ఆయన నమ్మలా అసలు బాబు ఆ డేట్కి బాబు వస్తాడని ఆయన కూడా నమ్మలా.
అంతే కదా,
ఈ అమ్మాయి పోయి మళ్ళీ తిరిగి వచ్చేస్తుందిలే, ఎందుకు మనం పోయేది, వేస్ట్గా లీవు అని చెప్పి అనుకున్నాడు.
అంతే కదా.
కానీ బాబు వచ్చేసాడు, ఆయనకు కూడా సర్ప్రైజ్.
ఇంకా వేరే ఏ విషయంకైనా చెప్తే బేబీ మూమెంట్ ఇచ్చేదా? ఏ ఏ విషయంకి?
ఏ ఏది చెప్ప సాంగ్ విన్నా కానీ మనం మాట్లాడేటివి పాప కూడా మాట్లాడుతుంది.
ఉమ్,
ఫస్ట్ పాప పేరు మోక్ష, ఆ అమ్మాయి కూడా వచ్చి మాట్లాడుతుంది. తమ్ముడు నువ్వు తిన్నావా, ఏం చేస్తున్నావు అన్నీ వచ్చి ప్రతిరోజు ముద్దు పెట్టుకుంటుంది, బాబుతో మాట్లాడుతుంది. నేను కానీ ఆయన కానీ, ఆయన ఈ నైట్ టైంలోనే ఫ్రీగా ఉంటాడు, ఆయన కానీ నేను కానీ ఏ ఏది మాట్లాడినా కూడా ఆయన వచ్చి చేయబట్టుకొని బాబు అన్నాడంటే కూడా కిక్ చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అన్నిటికీ మనం ఏం చెప్పినా కూడా దానికి రెస్పాండ్ అవుతాడు బాబు.
అంటే మీరు ఫలానా విషయం గురించి ఇప్పుడు డెలివరీ అనుకున్నారు, అది కాకుండా మీరు ఇంకా వేరే విషయాలు ఏమైనా చెప్పారా ఇప్పుడు బాగా?
ఎస్ ఎస్ ఎడ్యుకేషన్ గురించి ప్లస్ వచ్చి
ఎడ్యుకేషన్.
నాలెడ్జ్, ఇబ్బంది పెట్టేది అవన్నీ లేకుండా ఇలాంటివన్నీ.
అదంతా చెప్పినప్పుడు కూడా మూమెంట్
మనం అనుకున్నట్టే వచ్చాడు కూడా బాబు. అదే తక్కువ పెయిన్స్తో ఫస్ట్ పాపకి ఎలా ఫస్ట్ పాపకి ఎలా వచ్చా పాప ఎలా వచ్చిందో ఆ మాదిరిగానే రావాలి నువ్వు కూడా, పెయిన్స్ తక్కువగా.
ఓకే, తక్కువ పెయిన్స్ అది కూడా చెప్పావా?
మోక్ష కూడా చాలా తక్కువ పెయిన్స్, నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను.
ఓకే,
కానీ ఇది వచ్చి ఇంకా తక్కువ.
అట్లా కాదు, ఎందువల్ల మీకు తక్కువగా పెయిన్స్ అని అనుకుంటున్నారు?
అదే టాక్ టు బేబీ చేసిన దానివల్ల ఇక్కడ వచ్చి స్టాఫ్ సపోర్ట్ వల్ల, ఇక్కడ స్టాఫ్ వచ్చి ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ హస్బెండ్ కానీ అమ్మ కానీ నాన్న కానీ వాళ్ళు ఎలా మనల్ని ట్రీట్ చేస్తారో, మనతో ఎలా ఉంటారో, మనకి ఎంత సపోర్ట్ ఇస్తారో సేమ్ అలానే ఉంటుంది ఇక్కడ స్టాఫ్.
ఓకే ఓకే
అందువల్ల ఈజీగా బేబీ తక్కువ పెయిన్స్తో వచ్చేసారు.
ఓకే.
మనకి భయం లేకుండా ఉంటే, ఫ్రీగా ఉన్నామంటే బాబు పెయిన్స్ తక్కువతో వచ్చేస్తారు కదా, అందువల్ల వచ్చారు అనేసి.
నొప్పి అంటే భయం లేదా?
భయం లేదా ఇక్కడికి వచ్చిన తర్వాతే మేము ఆ భయం అంతా పోయింది నాకు. ఫస్ట్ పాపకు కూడా ఆ సపోర్ట్ సపోర్ట్గా చెప్తారు కదా, ఈ మాదిరిగా నువ్వు భయపడొద్దు, ఫ్రీగా వచ్చేస్తాడు బాబు. ఆ మాటలకే, ఆ మోటివేషన్కే ఫ్రీ, నొప్పి లేకుండా నేను ఫ్రీగా.
నువ్వు ఫ్రీ అయిపోయావు. ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఈసారి వెయిట్ గెయిన్ కూడా ఉండింది, ఈసారి ఎట్లా అవుతుందో అనే డౌట్ ఎప్పటి వరకు ఉండింది?
అవును, ఆహా భయం ఈయన భయపడతా ఉన్నాడు, కానీ నాకు మాత్రం నేను నైన్త్ మంత్ అంటే ఇక్కడికే వచ్చేయాలి. ఫస్ట్ పాపకి చేయించుకున్న తర్వాత నేను ఫిక్స్ అయిపోయా, సెకండ్ మనకి నిలిచిందంటేనే చాలు, మనం సెకండ్ కూడా ఇక్కడికే వస్తాము అనేసి అని చెప్పేసాను ఆయనకి. నీ ఇష్టం, నువ్వు ఎక్కడ చేయించుకున్నా కూడా ఓకే అనేసి నా సపోర్ట్ ఆయన దగ్గర నుంచి ఫస్ట్ నుంచి ఉంటుంది.
ఫస్ట్ నుంచి ఉంది.
ఫస్ట్ పాపకు కూడా నైన్ మంత్స్ నాయుడుపేటలో చూపించుకున్నాం, నైన్త్ మంత్ ఇక్కడికి వచ్చాం ఫస్ట్ పాపకు కూడా.
సరే.
అప్పుడు కూడా చెప్పా, ఈ మాదిరిగా ఎక్కడ చూసినా సి సెక్షన్ అంటున్నారు కదా, నాకొద్దు, నేను వేరే హాస్పిటల్కి పోతాను. అమ్మ చెప్పింది, అమ్మ వాళ్ళ అమ్మని ఇక్కడికి తీసుకొని వచ్చిందంట అప్పుడు ఏదో హెల్త్ ఇష్యూ వల్ల.
ఓకే ఓకే.
అప్పుడు చెప్పింది నెల్లూరులో ఆండాల్ మ్యామ్ ఉంది, ఆడికి ఒకసారి పోతాము అంటే అప్పుడు వచ్చాం. నైన్త్ మంత్లో ఇక్కడికి వచ్చాం.
వచ్చారు.
ఇంకొక టూ త్రీ వీక్స్లో డెలివరీ అవుతుంది అంటే అప్పుడు వచ్చాం ఫస్ట్ విజిట్కి. అప్పుడు కూడా ఈయన ఓకే పోయేసరండి, నీకు అక్కడ నచ్చిందని నువ్వు అక్కడే చేయించుకో అని చెప్పి ఆ సపోర్ట్ మాత్రం ఫస్ట్ నుంచి ఈయన దగ్గర ఉంటుంది. అప్పుడు వచ్చాము, డెలివరీ స్మూత్గా తక్కువ పెయిన్స్తో అయిపోయింది. అప్పుడే నేను ఫిక్స్ అయిపోయా, సెకండ్ డెలివరీ కూడా మనం ఇక్కడే చూపించుకోవాలి, నైన్త్ మంత్కి వచ్చేయాలి. నైన్ మంత్స్ అక్కడ చూపించుకున్నా కూడా నైన్త్ మంత్కి ఇక్కడికి వచ్చేయాలి. అక్కడ నైన్ మంత్స్ చూపించుకున్నాను తిరువలూరులో, నైన్త్ మంత్ ఇక్కడికి వచ్చాను. ఈ లోపల ఇక్కడ వీళ్ళు చెప్పినటువన్నీ టాక్ టు బేబీ కానీ, ఎక్సర్సైజ్ కానీ, సాంగ్స్ కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నాను. నైన్త్ మంత్ ఇక్కడికి వచ్చి నేను చాలా తక్కువ, ఇదైతే చాలా తక్కువ, కరెక్ట్గా టూ అవర్స్ అంతే బాబు వచ్చేసాడు.
ఇప్పుడు బయట మీ ఫ్రెండ్స్ కానీ ఇంకొకళ్ళకి కూడా డెలివరీ అయ్యిండొచ్చు, వాళ్ళు అందరూ అంటారు కదా నొప్పి చాలా ఎక్కువ ఉంటుంది, ఓర్చుకోలేకుండా ఉంటుంది అని.
నేను చాలా దగ్గరలో విన్నాను మ్యామ్, వన్ డే కూడా పెయిన్స్తో ఉన్నారు అనేసి అని చాలా దగ్గరలో విన్నాను.
అవును ఉంటుంది.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అదంతా లేదని నేను ఫ్రీగా మ్యామ్ ఉంది, ఇక్కడ స్టాఫ్ ఉన్నారు, మనకు భయం లేదు అని చెప్పి నేను భయపడలేదు. ఈ డెలివరీకి మాత్రం ఫ్రీగా వదిలేసాను. బాబు ఫస్ట్ two thousand twenty one
ఫస్ట్ డెలివరీ ఎప్పుడు? అదే ఆహా ఒకటి ఆహా అప్పుడు భయం ఉండిద్దా? అందులో హాస్పిటల్ కూడా కొత్త.
అప్పుడు నింది. అప్పుడు వచ్చి ఎయిట్ మంత్స్ నేను అక్కడ చూపించుకున్నాను కదా ఫస్ట్, అది కూడా ఫస్ట్ డెలివరీ.
అవును అక్కడే చూపించుకున్నారు. అవును
ఎలా అవుతుందో ఏమో, నార్మల్ అవుతుందా సి సెక్షన్ అవుతుందా తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ వేరే పేషెంట్ కనున్నారు, ఆ అక్క దగ్గర తీసుకొని పోయారు.
అవును
అదే నీకు భయం లేకుండా ఉంటుంది వాళ్ళు చెప్పేది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అని ఆ అక్క చెప్పింది.
అవును వాళ్ళ అవును
నేను కార్తీక్ నెలలోనే కనాలనుకున్నాను బాబుని, కరెక్ట్గా కార్తీక్ నెలలోనే వచ్చాడు. ఆల్రెడీ వాళ్ళ అమ్మకి ఏదో ఒళ్ళు బాగాలేదంట, ఆ సి సెక్షన్ అయితే చేయలేరు కదా, అందువల్ల అదంతా కూడా బాబుతో చెప్పుకున్నాను. నార్మల్లోనే బాబు వచ్చాడు అని ఇదంతా కూడా అక్క చెప్పింది. అంతా మైండ్లో పెట్టుకొని అలానే వాళ్ళు చెప్పినట్టు చేసినాము. అట్టే పాప బయట వచ్చేసింది. ఇప్పుడు బాబు కూడా బయట వచ్చేసాడు.
కదా. Okay, so talk to baby అని వీళ్ళు చెప్తారు, దాన్ని మనం ఏం నమ్మేది?
ఫస్ట్ అనుకున్నాను మ్యామ్, కానీ టాక్ టు బేబీ మాత్రం కన్ఫామ్గా మనం చేసామంటే మనం ఏ రోజు కావాలి ఏ టైంలో కావాలి అని అనుకున్నా కూడా పిల్లలు ఆ టైంలోనే బయట వస్తారు.
అంటే మీరు చెప్పే దాంట్లో ఇష్టంగా చెప్పుకుంటున్నారు, ఎందుకంటే టాక్ టు బేబీ చేసి అందరికీ ఒకే రిజల్ట్ రావట్లేదు.
ఇష్టంగానే. అవును,
కొంచెం డౌట్ ఉంటూనే ఉన్నప్పుడు అది అంత పని చేయదు కదా.
మనం ఇష్టంగా బాబుతో చెప్పుకున్నామంటే అసలు
అదొకటి. ఏం మాట్లాడినా బేబీ రెస్పాన్స్ ఇచ్చినప్పుడు దాన్ని ఒప్పుకోవడం, అవును బేబీ నాకు నాతో మాట్లాడుతుంది అనే ఒక నమ్మకం వచ్చినప్పుడే దీన్ని కూడా నమ్మడానికి మనకు అవుతుంది. ఇది ఒకటి. బాబు పుడితే బాగుంది, పుట్టకపోతే అనే డౌట్,
పుట్టకపోతే కూడా ఓకే, మా హస్బెండ్కి ఎవరైనా ఓకే, బాబే కావాలి అని అంతా లేదు, పాప అయినా కూడా ఓకే.
అది ఇంపార్టెంట్. ఇప్పుడు పాప బాబు అనే దాంట్లో కూడా కాదు, నార్మల్ డెలివరీ సి సెక్షన్ అనే దాంట్లో కూడా ఏమవుతుందంటే నాకు నార్మల్ కావాలి అనే అనుకునే లోపలనే అది ఎట్లా అవుతుంది నార్మల్, ఎక్కువ సిజేరియన్ కదా అవుతుంది. తర్వాత నాకు నొప్పి తట్టుకునే కెపాసిటీ ఉందా, మా ఇంట్లో వాళ్ళకందరికీ మా ఫ్రెండ్స్కి సిజేరియన్ అయిందే, ఈ డౌట్స్ అన్నీ ఎక్కువ వచ్చినప్పుడు నాకు నార్మల్ కావాలి అనే ఇష్టానికే పవర్ తగ్గిపోతుంది.
సో ఇప్పుడు నార్మల్ కావాలి. ఇప్పుడు ఈ అమ్మాయి నైన్త్ మంత్లోనే వచ్చింది ఫస్ట్ టైం. వేరే అక్కతో మాట్లాడిన తర్వాత అప్పుడు దాన్ని తీసుకోవడం తీసుకోవడం బేబీ మనం మాట్లాడితే బేబీ కదిలి సమాధానం చెప్పినప్పుడు అవును నా బేబీ నాతో మాట్లాడుతుంది అనే ఎక్స్పీరియన్స్లో వచ్చే కన్విక్షన్ని మనం పట్టుకుంటేనే మనం ఆ టాక్ టు బేబీ వల్ల బెనిఫిట్ వస్తుంది.
అవును.
ఎన్నిసార్లు బేబీ మూమెంట్ ఇస్తుంది ఏదో కదిలినట్టుంది, నేను నా మాటకేనా ఇది రెస్పాన్స్, ఓకే ఏదో కదిలి ఉండొచ్చు కదా అని మన లాజిక్లోనే ఉండిపోతే ఈ టాక్ టు బేబీని మనం నమ్మము. సో ఆ నమ్మకం మనకున్నప్పుడే మనం ఏమనుకున్నా బేబీ చెప్తుంది. ఇప్పుడు చెప్తుంది డెలివరీ అయిన తర్వాత బేబీ నైట్ అంతా నిద్ర పోతుందంటే నా నేను నా బేబీకి చెప్పుకుంటాను. ఇప్పుడు అట్లా ఒక ఇన్సిడెన్స్ తర్వాత ఒక ఇన్సిడెన్స్ జరిగినప్పుడు కాన్ఫిడెన్స్ నేను చెప్తున్నాను నా బేబీకి. ఈ శివరాత్రి కూడా ముక్కాలు భాగం కాన్ఫిడెన్స్ ఉంటుంది, నమ్మకం ఉండుంటుంది. కానీ చూస్తాను నా బేబీకి నాకు చెప్తాను నాకు ఇది రావాలని ఇష్టం, ఒకవేళ రాకపోతే రాకపోతే ఏం పర్వాలేదు, ఆ ఏం పర్వాలేదు అనే యాక్సెప్టెన్స్ వచ్చినప్పుడే నాకు ఇది రావాలి అనేది గట్టిగా మనం చెప్పుకో. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. అందరూ అంటారు నేను ఇట్లా అనుకున్నాను నాకు రాలేదే అనుకునేటప్పుడే డౌట్ ఉన్నప్పుడు మనం అనుకోవడంలో స్ట్రెంగ్త్ చాలదు. ఆ డౌట్ ఉన్నప్పుడు అది జరగదు. సో ఆ డౌట్ అది లేనప్పుడు యాక్సెప్టెన్స్, సరే ఒకవేళ లేకపోతే ఇది నా ఇష్టం కోసమే కదా అనుకున్నాను, ఎవరికో ప్రూవ్ చేయడానికోసమో ఎవరి దగ్గరైనా మంచి పేరు తీసుకునే దానికోసమో నేను ఇది చేయటం లేదు, నా ఇష్టం కోసం అనుకుంటున్నాను. కాబట్టి ఒకవేళ లేకపోయినా it's okay, కానీ నాకు ఆ it's okay అనేది ఎప్పుడు వచ్చేస్తుందో, నాకు ఇది కావాలి ఇది కావాలి ఇదే కావాలి అనే ఆలోచన, ఆ డిజైరే స్ట్రాంగ్ వచ్చేస్తుంది, దానికి పవర్ వస్తుంది, అప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. సో ఇది అందరూ చేసుకోలేరు. అందుకనే టాక్ టు బేబీలో ఈ ఇప్పుడు కొంతమంది ఫలానా కొంతమంది డేట్ చెప్తారు, ఇదంతా మనం నువ్వు ఇది చెప్పుకో, మనం అందరికీ చెప్పము నువ్వు ఫలానా డేట్ అనుకోతాను, ఇది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఆ ఇష్టం లోపల నుంచి రావాలి, ఆ ఇష్టం డౌట్ లేకుండా ఉండాలి. ఇప్పుడు ఆ బేబీ ఆ శివరాత్రి రోజు వచ్చేసింది కాబట్టి అది వచ్చేసింది, అది జరిగిపోయింది. కానీ దానివల్ల ఈమెలో వచ్చిన మార్పు ఏంటంటే, నేను అనుకుంటే నా బిడ్డ నాకు అర్థం చేసుకునింది, నా బిడ్డ నాకు అర్థం చేసుకునింది, నా బిడ్డ నా కోసం చేసింది, ఈజీగా వచ్చేసింది అంటే ఆ ఫీలింగే అక్కడ ఇంపార్టెంట్.
నా బిడ్డ నన్ను అర్థం, ఇది లైఫ్ లాంగ్ కంటిన్యూ అయిపోతుంది ఆ కాన్ఫిడెన్స్, కన్విక్షన్. ఇప్పుడు నైట్ నిద్రపోమా, నువ్వు నైట్ నిద్రపోవాలి, ఎన్నిసార్లు చెప్పింటారు, ఎన్ని రోజులు చెప్పింటారు
నేను ఒక టూ ఇక్కడ నుంచి పోయిన టూ డేస్ త్రీ డేస్ వరకు బాబు నిద్రపోలేదు. దాని తర్వాత డే నుంచి నేను చెప్తున్నా, మార్నింగ్లో మార్నింగ్లో మాత్రమే నువ్వు ఆకలి వస్తేనే ఏడవాలి, నైట్లో నిద్రపోవాలి, మమ్మీని డిస్టర్బ్ చేయకూడదు, మమ్మీకి నిద్ర లేకుండా ఉంది కదా చెప్పుకుంటా వన్ డే టూ డేస్ చెప్తేనే చాలు.
చెప్పడం మాత్రమే. ఓకే, అంతే చెప్తే
మనం చెప్పిందే ఆ రోజు నైట్ నుంచి ఇప్పుడు అంతగా లేదు, బాగా నిద్రపోతున్నాడు. అయ్యో ఆకలి వేసినప్పుడు లేస్తాడు, పాలు ఇచ్చినా ఉంటే మళ్ళీ నిద్రపోతాడు.
సో ఇప్పుడు ఆ ఫీడింగ్ నైట్ నిద్రపోయేటప్పుడు మనం చెప్తే బాబు వింటాడా వినడా అనే డౌట్ ఉండిందా?
ఆహా, మనం pregnancy టైంలో మనం చెప్పేదానికంతా రెస్పాండ్ అవుతున్నాడు కదా, మనం చెప్పిన దానికే కూడా వచ్చినాడు కదా, ఖచ్చితంగా వింటాడు.
వింటాడు కదా, అంతా రెస్పాండ్ అవుతున్నాడు కదా దానికి కదా అనే అది
డెలివరీ తర్వాత కూడా మనం టాక్ టు బేబీ చేయొచ్చు.
చెయ్యొచ్చు కదా, చెయ్యాలి, చేస్తాము. ఆ కాన్ఫిడెన్స్ మనకు తెలియకుండా వచ్చేస్తుంది. నేను చెప్తే నా బిడ్డ ఇదంతా మనం అనలైజ్ చేసుకుంటేనే ఇంత వస్తుంది, అదంతా అనాలిసిస్కి రాకుండా ఫీలింగ్లో వెళ్ళిపోతుంది. అది ఒక way of life, life long ఈ రిలేషన్షిప్ ఉంటుంది. ఆ బిడ్డలు మనల్ని అర్థం చేసుకుంటారు. అందుకనే ఆ అర్థం చేసుకునే దాంట్లో మనం దాన్ని అర్థం చేసుకుంటాము. ఆ ఆ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
పాపకి బాబుకి కూడా బాండింగ్ చాలా బాగుంటుంది.
బాండింగ్
వాళ్ళిద్దరు, ఆ పాప ఎంతసేపు బాబు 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 అని బాబుతోనే ఉంటుంది, బాబుతో మాట్లాడుతుంది.
బాబు బాబు ఉంటుంది,
చా వాళ్ళిద్దరు కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఇప్పుడే పాపకు త్రీ ఇయర్స్, పాప వచ్చి హైపర్ యాక్టివ్, చాలా బాగా మాట్లాడుతుంది బాబుతో.
అదే ఓకే,
వాళ్ళిద్దరు బాండింగ్ కూడా బాగుంటుంది.
బాగుంటుంది అంతే. ఇది ఇట్లా ఉన్నప్పుడే మీరు ఇప్పటి నుంచి ఏంటంటే ఇట్లా చెప్పినట్టు ఫీడింగ్ బాగా తీసుకోవాలి, నైట్ నిద్రపోవాలి, యూరిన్ మోషన్ పోతే సిగ్నల్ ఇవ్వాలి, అందరి దగ్గర పోవాలి. ఇది కాకుండా మీరు ఎట్లా గుణాలు ఎట్లా ఉండాలి, బాండింగ్ గురించి చెప్పేస్తున్నారు. తర్వాత ఇంటెలిజెన్స్, బిహేవియర్ ఇంటెలిజెన్స్, ఇది రెండు బాగుండాలి. నువ్వు ఏ ఫీల్డ్ అయినా సక్సెస్ఫుల్గా ఉండాలి, మంచి నువ్వు మాత్రం కాకుండా పది మందికి నువ్వు మంచిది చెయ్యాలి అనేది బాగా చెప్పుకోండి.
Okay ma'am.
ఎందుకంటే ఇప్పటి నుంచే చెప్పి చెప్పి వస్తే అది కూడా ఈజీగా వచ్చేస్తుంది. సరేనా? చాలా సంతోషం,
Okay ma'am, thank you.
Thank you.
Very happy.